చాలా వరకు ఇక్కడ పెన్షన్ సమస్య అంటూ కూడా మాట్లాడుతాం. అమ్మ చెప్పండి, క్యా ఆప్కా
हबीबा फातिमा है।
క్యా కైకు ఆయా ఇధర్?
नहीं पेंशन के लिए नहीं आई, घर नहीं है, कुछ नहीं है। डैड मन के डैड का इंतकाल हुआ, मॉम है, मैं हूँ, किराए के घर में रहते।
कहाँ रहते?
पलक कौन में पूछते पलकमा हैदराबाद।
हाँ, क्या क्या आज का पेंशन के लिए है?
आओ।
पहले नहीं लगा है?
नहीं लगा, कौन नहीं हो रहा था सर, कुछ भी नहीं हो रहा था, करे तो नहीं हो रहा था कुछ भी, इसे नहीं आई तो आप पहली बार आए।
हाँ हाँ हाँ
करो करो ना प्लीज सर, करो ना।
हाँ हाँ। ये आपको गया साल केसीआर गवर्नमेंट में कुछ नहीं दिया
नहीं कुछ भी नहीं, कुछ भी कराए तो नहीं हुआ, कैंसिल हो रहा था, नहीं हो रहा था, कुछ भी करो तो कैंसिल हो गया था।
को? స్పెషల్ డిఎస్సి సంబంధించి గత ప్రభుత్వం ఏం చెప్పింది, అసలు ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది?
మనకేంటంటేనా ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పటి నుంచి స్పెషల్ ఎడ్యుకేటర్స్ లేరు తెలంగాణలో. అందరూ డిఎస్సి అంటే జనరల్ టీచర్స్, జనరల్ పిల్లలు, వాళ్ళ టీచర్లు అదే అనుకుంటున్నారు. తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా మనకు స్పెషల్ ఎడ్యుకేషన్లో టీచర్లు లేరు. అదే మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్ వచ్చింది, వాళ్ళకి టీచర్స్ కూడా వచ్చారు. మనకి ఈవెన్ ఫైనాన్స్ క్లియరెన్స్ ఏదైతే స్పెషల్ ఎడ్యుకేషన్ ఉంటుందో బీఎడ్ అండ్ డిఎడ్ వాళ్ళది 1523 పోస్టులకు ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా వచ్చింది. ఎందుకంటే నోటిఫికేషన్ రావాలి మనకి. సో ఇప్పుడు ఎలాగో జనరల్ డిఎస్సి అంటున్నారు కాబట్టి దాంతోపాటు మా స్పెషల్ డిఎస్సి కూడా వస్తే ఈ పిల్లలకి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం సార్ మనం తెలంగాణలో.
అంటే ఇప్పుడు లోపల ఆర్జీ పెట్టారు కదన్న, దానికి సంబంధిత మంత్రి కానీ లేకపోతే అధికారులు కానీ ఎవరన్నా ఉన్నారా? రేవంత్ రెడ్డి కానీ ఆ క్యాబినెట్ మినిస్టర్స్ కానీ ఎవరన్నా ఉన్నారా దాంట్లో?
యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఇవాళ ఎవరు లేరు సార్, బట్ అక్కడ ఉండే అధికారులు తీసుకున్నారు, తీసుకొని మా రిక్వెస్ట్ని పంపుతామన్నారు సీఎం దగ్గరికి.
అంటే మీకు ఎన్ని డేస్లలో మెసేజ్ కానీ ఇవి కానీ వచ్చే అవకాశం ఉందని చెప్పారు?
అంటే మా ఫోన్ నెంబర్ తీసుకున్నారు, ఎస్ఎంఎస్ వస్తుందని చెప్పారు. So we are waiting for that. Thank you.
ఇది ఏదైతే స్పెషల్ డిఎస్సి తెలంగాణ స్టేట్లో చాలా తక్కువగా ఉన్నారు, చాలా తక్కువగా ఉండడంతో స్పెషల్ డిఎస్సి ఒక డిఎస్సి స్పెషల్ డిఎస్సి ఉన్నటువంటి ఎలాంటి విద్యార్థులకు చేయూతనివ్వాలి, గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం అయినా ఇస్తుందేమని కోరుకుంటున్నామని కూడా స్పెషల్ డిఎస్సి సంబంధించినటువంటి అభ్యర్థులు చెప్తున్నారు.